బాబు గారు, రాత్రి నేను అంతా విన్నాను. ఇష్టం లేని పెళ్లి చేసుకోవాలంటే ఎవరికైనా కష్టంగానే ఉంటుంది మరి. అది సరే, మీరు మీరు వేరే ఇంకో అమ్మాయిని ప్రేమించారా? అవును రాజా, పాలలా స్వచ్ఛంగా వెన్నెల్లా నిర్మలంగా ఉండే ఒక పల్లెటూరు అమాయకురాలను ప్రేమించాను. పాప అమ్మాయి నా మీద ఎన్నో ఆశలు పెట్టుకుని కళ్ళకంటోంది. ఇప్పుడు వాటిని వమ్ము చేసి ఈ పోలీస్ ఆఫీసర్ కూతుర్ని ఎలా పెళ్లి చేసుకోగలను చెప్పు? నిజమే, ఎలా చేసుకుంటారు? పాపం ఆ అమాయకురాలి బ్రతుకు ఏమైపోవాలి? పోనీ బాబుగారు, మీ నాన్నగారు వచ్చేలోపుగా మీరే వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తే? కరెక్ట్, నేను అదే ఆలోచిస్తున్నాను. ఆ మూడు ముళ్ళు వేసేస్తే మమ్మల్ని ఎవరూ విడదీయలేరు. ముందు మా నాన్నగారు నా మీద తన కష్టంగా అన్నా, ఆ తర్వాత వారే రాజీకి వస్తారు. అయితే మరి ఇంకా ఆలస్యం దేని బాబు గారు, వెంటనే వెళ్ళి ఆ పిల్లని పెళ్లి చేసుకుని వచ్చేయండి. కానీ రాజా, నన్ను కనిపెట్టుండమని పది మందిని నా చుట్టూ కాపలా పెట్టారు నాన్నగారు. నేను ఈ ఇల్లు కదిలినా, ఆ పల్లెకు వెళ్ళినా వాళ్ళు నా వెంట పడతారు, నన్ను అల్లరి పెడతారు. అబ్బో, గొప్ప చిక్కేనండి. మరి అయితే ఇప్పుడు ఏం చేస్తారు బాబు గారు? రాజా, నాకు ఆలోచన వచ్చింది. నీ సహాయం ఉంటే ఈ పెళ్లి తప్పకుండా జరుగుతుంది. నా సహాయమా? <laughs> భలేవారే, ఏదో సరదాగా అంటున్నారు. కాదు రాజా, నిజంగానే అంటున్నాను. నువ్వు నేను కవల పిల్లలాగా ఉంటాం. ఎవరు ఎవరో తెలుసుకోవటం ఆ దేవుడి తరం కూడా కాదు. ఒక్క వారం రోజుల పాటు నువ్వు నా స్థానంలో ఉన్నావంటే నేను వెళ్ళి ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని వస్తాను. బాబుగారు. రాజా, కాదనకు. నువ్వు ఇక్కడుంటే నా చుట్టూ కనిపెట్టున్న మనుషులు నిన్ను చూసి నేనే ఇక్కడ ఉన్నానని భ్రమపడతారు. ప్లీజ్ కాదనకు. బాబుగారు, చాలా మోసం కదండి. పైగా పైగా నాకు చాలా భయంగా కూడా ఉంది. రాజా, రాజా, నీ తమ్ముళ్ళలాంటి మిత్రుడు భవిష్యత్తులో వెలుగులు నింపటానికి నువ్వు ఈ మాత్రం సహాయం చేయలేవా? లేదు బాబుగారు. నీ చెల్లెల్లాంటి అమాయకురాలు బ్రతుకులో దీపం వెలిగించడానికి నువ్వు ఈ మాత్రం ధైర్యం చేయలేవా? అది కాదు బాబుగారు. రాజా, ఆమెను నీ చెల్లెలుగా భావించి ఈ సహాయం చేయి. నీ చెల్లెలు నా చెల్లెలుగా దీవించి లక్ష రూపాయలు కట్టమైనా సరే ఇచ్చి దగ్గరుండి బ్రహ్మాండంగా పెళ్లి జరిపిస్తా. బాబుగారు, మీరనేది నిజమేనా? నిజం రాజా, ముమ్మాటికి నిజం. బాబుగారు, రాజా, బాబుగారు, రాజా, thank you, thank you.
అదేటమ్మా అలా ఉండిపోయావు?
ఏం లేదమ్మా,
అన్నం తినడం లేదే?
ఆ పిచ్చి విధవ జ్ఞాపకం వస్తే అన్నం సహించదమ్మా. అసలే అమాయకుడు, అందులోనూ వెళ్ళింది పట్నం. ఇప్పుడు ఏం తింటున్నాడు, ఎలా ఉన్నాడు?
ఎలా ఉన్నాను బాబు గారు? ఎలా ఉన్నాను? గ్రాండ్, నన్ను నేను అద్దంలో చూసుకున్నట్లు అనిపిస్తోంది.
కాకపోతే లేదు, ఇంత గొప్ప సుట్లో ఉండి బాబు గారు అయ్యగారు అని పిలుస్తుంటే వ్యాక్సీ సారా మార్క్స్ సారా పోసినట్టుగా ఉంది.
రబజయ్, నోర్మాయ్ రాజా, అచ్చం నాలాగే ఉన్నావు. కాకపోతే కొద్దిగా నా మాట, నా స్టైల్, నా పద్ధతి కొంచెం కొంచెం నేర్చుకోవాలి. Okay okay okay. అక్కర్లేదు బాబు గారు, నేను నాటకాల్లో బాగా పండిపోయాను. ఎవరి యాక్షన్ అయినా చూడగానే ఇట్టే పట్టేయగలను. కావాలంటే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, Sobhan Babu, Rajababu, కృష్ణ అందరు యాక్షన్ చేసేయగలను.
అబ్బబ్బబ్బబ్బ, వాళ్ళందరూ ఎందుకయ్యా? నువ్వేమో సినిమాలో చేస్తున్నావా?
రాయ్ బుజ్జయ్,
రవిబాబులా చేస్తే బాగుంటుంది, లేకపోతే సెటప్ పాడైపోతుందని చెప్తున్నాను.
రాయ్ బుజ్జయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? ఒళ్ళు దగ్గర పెట్టుకో. మిస్ రాజా, గడాప్. పెద్దవాళ్ళ ముందు కూర్చోవడం సభ్యత కాదు. Up man, up up man.
అయ్యి బాబోయ్, వీడెవడో చెడ్డ దగ్గర ఉండేవాళ్ళు ఉన్నారండి. ఇంత చెడమడ యాక్ట్ చేసేవాడిని ఏ హాలీవుడ్ అయినా పంపించామనుకోండి, ఇంకేమన్నా ఉందండి, అక్కడ సెటప్ మార్చేస్తాడు.
<laughs> Very good Raja. ఇంకా నీకు తెలియని రెండు మూడు నా అలవాట్లు నేర్చుకున్నావంటే నేను కూడా నిన్ను నేను కాదని నిరూపించలేను. ఈ హెయిర్ కాస్త కాస్త కిందకి, ఓకే? Then మీసం ఇలా పైకి, సోగ్గోడి మీసం. విజయ్, రాజాకి మన డైనింగ్ మేనర్స్, పార్టీ పద్ధతులు, డ్రైవింగ్ విధానాలు అన్నీ క్లీన్ క్లీన్గా నేర్పించాలి. ఓకే?
అలాగే బాస్, మీరు అలా చూసండి బాస్, మన రాజాని ఇలా ఇలా తయారు చేస్తారంతే.
<laughs> Very well Raja, carry on. <laughs> Very well Raja, carry on.
అయ్యో అప్పుడు రోడ్లు పెట్టావు.
ఆకాశం త్వరగా రావాలా?
ఏంటా ఇది? నేను మంగళ సభ డైనింగ్ టేబుల్ అయ్యా, మేనర్స్ నేర్చుకో, పైకి వస్తావు. ఇది చేపెట్టుకోదు, ఇది ఇలా పట్టుకోవడం, ఇలా అనడం.
ఆకలేస్తుందయ్యా. ఎందుకంటే వ్యవస్థ చేత తినడానికి?
ఇది దొరల పద్ధతి బాబు. ఏమిటంటే వాళ్ళకి పని పాట లేదు కదా పాపం, అందుకోసమని కత్తులు కట్టాలతోటి జాగ్రత్తగా ఇలా కోసుకుంటూ కాలం గడిపేసారు అనమాట. అది మనకి ఫ్యాషన్ అయిపోయింది. అదే డైనింగ్ టేబుల్ మేమే
ఏం మేనర్స్ ఆకలేస్తా నాగమయ్యా?
ఇతను పెద్ద గొడవ పడింది.
ఆకలేస్తుంటే
ఎట్టాగయ్యా నీ సెటప్? ఇంకోటి చెప్పు, పట్టుకో. కానీ ఏంటిది, ఏమన్నా వీరాభిమంజనం అనుకున్నావా? ఎట్లా పట్టుకో, ఇలా పట్టుకో, నీతో పట్టుకో, కానీ ఇలా కోసి ఇలా కోసి.
అలా కాదయ్యా బాబు, నీ సెటప్ నాకు పెద్ద గొడవ అయిపోయింది. తిట్టాను కదా, ఆ ఫోర్క్ తోటి గుడ్డుని ఇలా గుచ్చి నైఫ్ తోటి ఇల్లెల్లా ఇల్లెల్లా కోసి అవి నోట పెట్టుకోలే, అంతే. Easy method. అదే అప్పుడే రూట్లోకి వచ్చానమాట. ఓకే, ఇక్కడికి సెటప్ ఓకే. ఇలా చూడు, ఇది హ్యాండ్ బ్రేక్, ఇది స్టీరింగ్, ఇది బ్రేక్, ఇది క్లచ్. క్లచ్ నొక్కి గేర్ మార్చాలి. ఎలా నడిపని చూసారా? అర్థమైందా?
అర్థం అవడం అంటే వచ్చేసింది.
ఏమిటి హార్న్ నొక్కడమా?
కాదు, కారు నడపడం.
నన్ను ఎవరి మీద నడుపుతావు?
నువ్వు తప్పుకో, ఆయన నడుపుతాను తప్పుకో.
జాగ్రత్త, నాకు అసలు ఇన్సూరెన్స్ కూడా లేదు.
మా ఊళ్ళో నాగలు పడితే ఎట్లు గజగజలాడే. మనం నాగలు పట్టినా అంతే, నాటకాలు వేసినా అంతే. చూడు నడపలే అన్నావే.
అల్లరి అలాగే అల్ల నెమ్మదిగా మెల్లగా.
తిరగా తిరగా
పర్లేదలే, నీ ఇష్టం. ధైర్యం, అయ్యో ధైర్యం ఉంటుందా?
తప్పడా. కారు నడపలేండి, కారు కోడి కారు, ఎందుకని గొప్ప కారు తప్పడా.
అయ్యో తప్పండి బాబు, అయ్యో బాబు లేడీస్ ఉరికిస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు? తప్పండి తప్పండి, ఇన్సూరెన్స్. అయ్యో నెమ్మది, అయ్యో బాబోయ్ బాబోయ్, సార్ కాదయ్యా, సార్ లెఫ్ట్, అయ్యో రైట్ లెఫ్ట్, అయ్యో అది కన్ఫ్యూజన్.
లెక్కేంటి?
పెద్ద డ్రైవర్లో ఎక్కాడు.
ఏందయ్యా ఏంటి కంగారు?
ఇదిగో నేను డ్రైవ్ చేయగలను, దిగా ఊరికారు.
సర్లే, నువ్వు వస్తూ ఉండు, నేను పోతూ ఉంటా.
ఇదిగో ఏమై ఏమై
ఆపరు ఆపరు, మా ఊరు తీసుకెళ్ళి మా అమ్మల జలాన్ని ఎక్కించి ఊరంతా తిరుగుతా.
యూస్లెస్.
ఓహో, ఏమండో
అరే మీరా? ఏంటండి కారు జోరుగా డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారు?
కుర్రకారు కదండి,
మరి సడన్ గా ఆగిపోయింది?
పిల్లగాలు తగిలి
ఆహా, ఈ మధ్య తెలివి ఎక్కువైపోతుంది.
మీ స్నేహితురాలి సవాస దోషం. అవును, ఏమిటండి ఎక్కడున్నారేంటి?
కారు ఆగిపోయిందండి. సరే ఎవరో ఒకరు రారా అనుకున్నాం.
అనుకున్నారు, అందుకే వచ్చేసారు. అవునా? అవును, ఏమిటండి ఇలా మాటి మాటికి అయిపోయి డొక్కర్లో వచ్చారు?
అబ్బే మంచి కారండి ఏదో.
ఆ ఏం మంచి కార్లండి, దాని ముఖం చూడండి, కిరసనాల డబ్బాలా ఉంది.
ఆహా, మీ కార్ చాలా బ్యూటిఫుల్ కారా అండి, నూనె సీసాలాగా ఉంది.
భలేవరండి, ఇది మామూలు కారు అనుకుంటున్నారండి? పుష్పక విమానం, పుష్పక విమానం స్పీడ్ అనుకుందంటే టక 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 టక.
ఆహా,
అమ్మో అమ్మో అమ్మో, ఆపారన్నమాట. మీరు ఏ చంద్రమండలమో పోయారనుకున్నాను. మా గురుగారు నిజంగా బ్రేక్ వేయలేదన్నమాట, మీ వాళ్ళు చూపులకి బ్రేక్ వేశారనమాట.
రాయ్, నీ వాగుడు బ్రేక్ అయ్యి.
బ్రేక్ ముందు దీనికి వెయ్యాలి బ్రేక్.
రాయ్
Come on come on come on come on.
Vijay, వాళ్ళ కారు ఆగిపోయింది, నువ్వు దిగి రిపేర్ చేస్తూ ఉండు. ఈలోగా మేము ఇద్దరం కలిసి అలా చల్లగాలి సరదాగా షికారుకి వెళ్ళొస్తాం.
కళ్ళగారు షికారులు మీకును సన్నాస్ గారు రిపేర్ లాగునా? No no, I don't do it.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా? నీ బాస్ రవికుమార్తో. వద్దా?
రండి.
ఎక్కండి ఎక్కండి. ఎక్కడ పోయారు మీరు? ఎక్కడికి? పానకంలో పుడకలాగా, రామాయణంలో పిడకలాగా మీరు ఉండండి.
ఏం చేయాలంటే ఉండి
మీరు ఉండి ఓ పాట పాడండి. అదే పాట పాడుతుంటే ఇంజిన్ పొజిషన్ ఎలా ఉందో చూడాలి. పాడండి.
ఏమిటండి మీ డ్రైవింగ్?
ఓహో, మీరేం భయపడకండి, ఏం భయపడకండి.
అబ్బాయి, what is this noise?
అంతే అంతే. నాయిసా? నాయిస్ ఏమిటండి? ఓహో అదే, నేను మీకు ముందే చెప్పాను కదండి, ఇది పుష్పక విమానం అని.
అదేనండి, డబా డబా డబా.
ఒకసారి కదిలిందంటే డగ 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 డగ.
డబ్బా కారు అబ్బాయి గారు, డబ్బా కారు అబ్బాయి గారు, అబ్బో అబ్బో ఏం జోరు, పర పర పప్పర పర.
కుర్రకారు అమ్మాయి గారు, కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు.
ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా? ఇప్పుడిప్పుడే మెల్ల మెల్లగా నేర్చుకుంటున్నా, ఇంతలోనే పరీక్ష పెడితే నెగ్గగలనా?
ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా నేను చూస్తున్నా, ఎంత వాడివి ఎంతయ్యావని అబ్బురపడుతున్నా.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర పర ఆ పర పర.
డబ్బా కారు అబ్బాయి గారు. వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకుని తూలి తూలి పడుతున్నావు. వంకర టింకర పోకడలేవో పోతున్నావు, ఆ వంక పెట్టుకుని తూలి తూలి పడుతున్నావు.
వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, వంపు వంపులో వంకరలన్నీ వయ్యారాలు, కూలిపడేది దూర వయసులో దుడుకుతనాలు.
తర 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 డబ్బా కారు అబ్బాయి అబ్బో అబ్బో ఏం జోరు పర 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 పర.
కుర్రకారు అమ్మాయి గారు. పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది. పిల్లగాలికి పైట చెంగు ఎగిరే పడుతుంది, పిల్లదాని పరువంలోని పొగరే చెబుతుంది.
కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, కొంట నవ్వులు వెచ్చ వెచ్చగా ఒంటికి తగిలాయి, తుంటరి కోర్కెలు ఒంటరి మనసును తొందర పెట్టాయి.
తర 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 కుర్రకారు అమ్మాయి గారు, కొర కొర చూస్తే కంగారు పర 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 పర.
డబ్బా కారు అబ్బాయి గారు,
కుర్రకారు అమ్మాయి గారు. లా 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 లా.
రబజే, రిపేర్ ఏమైంది?
కారు బాగుపడింది కానీ నా మనసు రిపేర్ అయిపోయింది ఈ అమ్మాయి వల్ల.
షటప్.
అయితే రవి, రేపు సాయంత్రం ప్రోగ్రామ్ షూరేనా?
షో.
అయ్యో మా బాబు చాలా ప్రోగ్రాం రేపు.
హాయ్, ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
అవి ఏం ప్రోగ్రాం? ఇది ఒకటే ప్రోగ్రామ్.
రేపు సాయంత్రం నేనే వచ్చి పికప్ చేస్తాను. Okay?
Okay, thank you.
చూసారా మీ స్నేహితులు చూసి సిగ్గు తెచ్చుకోండి. సరదాగా వాళ్ళు షైర్లు పికప్లు, నువ్వు కోపంగా షటప్పులు ప్యాకప్పులు.
Shut up.
అయ్యో ఇదేం షటప్, నేను ఎప్పుడు వెళ్ళలేను.
బాయ్.
నవ్వుతో నవ్వుతో షటప్పులు బాబు.
రావే.